ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Okay friends, upcoming review super సూపర్గా ఉండబోతుంది. కన్నింటి పర్యంతమైన వేదవతి, మరి 5 నిమిషాల్లోనే నవ్వులు పూయించిన నర్మద, రగిలిపోతున్న వల్లి, అసలు ఏం జరిగింది? అలాగే మరి ప్రేమకి వేదవతికి మధ్య జరిగిన గొడవేంటి? మరి వేదవతి ఒక్కసారిగా ప్రేమని పొగుడుతుందా? అసలు ఏం జరిగింది? మరి ఇంకేంటంటే అన్నం దగ్గర నుంచి అలిగి వెళ్ళిపోయిన రామరాజు మరి తండ్రి కొడుకుని అర్థం చేసుకుంటాడా? ధీరజ్ తండ్రి ప్రేమని దక్కించుకుంటాడా? మరి దక్కించుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మద ప్రేమతో ఇలా అంటుంది, ఏంటి ప్రేమ, అసలు నీలో కోపాన్ని ఎప్పుడూ చూడలేదు తెలుసా? నిజంగా ఒక్కసారిగా నువ్వు అంత కోపంగా నీ మొహం చూసేసరికి నాకు నవ్వు వచ్చేసింది. కానీ వల్లి అక్కను చూస్తే మళ్ళా ఎక్కడ మళ్ళీ కుళ్ళుకుని మళ్ళా ఏం రాద్ధాంతం చేస్తుందా అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నాను. కానీ అసలు నీ కోపం చూస్తే నాకు చాలా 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 నవ్వొచ్చింది. అనంగా నవ్వేంటక్క, అసలు వల్లి అక్క లాంటి స్వభావాన్ని ఈ చెంప ఆ చెంప పగలకొట్టి పదవే పద బయటికని చెప్పి ఈడ్చేసేయాలి, అలా అంత కోపం వచ్చింది. కానీ అత్తయ్య మొహం చూసి ఊరుకున్నాను. లేకపోతే నా విషయంలో పద్దాక నేను మామూలుగా ఉంటే మామూలుగా ఉంటాను, నా కోపానికి తారాస్థాయికి చేరితే ఎవరిని లెక్క చేయను తెలుసా? తెలుసు, చూస్తుంటే తెలిసిపోతుంది. కానీ నీకు మెడిటేషన్ అవసరం తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎందుకక్క? కోపాన్ని కంట్రోల్ చేయాలి ప్రేమ, అవసరమైనప్పుడు కోపాన్ని బయటకు తీసినా మనం ఎప్పుడైనా కోపం మనల్ని శత్రువులను పెంచుతుంది. వల్లి అక్క చేస్తున్నది ప్రశాంతంగా తిప్పికొట్టాలి తప్ప తన మొహం మీదే నువ్వు కుళ్ళు గయ్యాల రాక్షసి గంపవి అంటే మళ్ళీ ఏదో ఒక విషయంలో ఇరికిస్తుంది. ఇరికించని అక్క, ఇరికించని, ఈసారి ఇరికిస్తే మామూలుగా ఉండదు అని చెప్పేసి అంటుంది. నిజమేలే, మామూలుగా ఉండదు, కానీ నీ పక్కన నేనున్నానని కూడా గుర్తుపెట్టుకోమ్మా. నువ్వేం చేసినా రేపు మామయ్య గారు నన్నే నిందిస్తారు. పెద్దమ్మాయివి చెప్పాలి కదా, చిన్నమ్మాయికి తెలియదని తీసేస్తారు. ఏం ప్రేమ, నన్ను గుర్తుపెట్టుకుంటావు కదా. చీ పో అక్క, నిన్నెందుకు అనిపిస్తాను? అయినా నీలాంటి అక్క ఉంటే ఎవరికైనా చాలా సంతోషంగా ఉంటుంది తెలుసా? ఎందుకంటే నేను అమ్మా నాన్నకి దూరంగా ఉంటున్నాను. అమ్మలాంటి అత్తయ్య ఉందనుకో, కానీ స్నేహితురాలు అక్క ఏకమై కలిగి మిక్సీలో వేసి రుబ్బేస్తే నీలాంటి నర్మదా అక్క వస్తుందక్క.
హాయ్ ఏ వెంటనే హైఫై ఇచ్చుకుంటారు. నిజమా, నాకు కూడా నా సొంత చెల్లి కంటే ఎక్కువగా నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి నేను కూడా ఇదే ప్రేమ ఇలా కంటిన్యూ అవ్వాలక్క, మన మధ్యకి ఎవరు రాకూడదక్క అని చెప్పేసి అంటుంది. ఎవరు వస్తారు, ఎవరైనా వస్తే నువ్వు ఊరుకుంటావా ఏంటి అని చెప్పి అనగానే ఇద్దరు నవ్వుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు అప్పుడే మరి లోపలికి వచ్చిన తర్వాత బుజ్జమ్మ వెంటనే అసలు ఆనందం తట్టుకోలేకపోతూ ఉంటుంది. అటు ఇటు గింగిరాలు తిరుగుతూ ఉంటుంది. హై బాబోయ్ హై బాబోయ్ అని చెప్పేసి అంటుంటే, ఏం బుజ్జమ్మ నీకైనా పిచ్చి పట్టిందా, ఎందుకట్లా ఎక్కువ చేస్తున్నావు అనగానే, ఎక్కువ చేయటం ఏంటండి, నాలో సంతోషాన్ని తెలియజేస్తున్నాను. సంతోషమా, ఎందుకు అనగానే, ఏంటండి మీరు సంతోషం కాదంటారేంటి, ఉప్పు నిప్పులాగా ఇంట్లో మీరొక వైపు వాడొక వైపు తిరుగుతున్నారు, ఈరోజు ఏకంగా బండి మీద తీసుకొచ్చారు, అందుకే నా సంతోషం, ఆ మాత్రం అర్థం కాదా మీకు అని చెప్పేసి అంటుంది. నిజమే బుజ్జమ్మ, నువ్వు అనుకున్నట్టు ఉప్పు నిప్పేం కాదు, వాడిని నిజంగా నేను అర్థం చేసుకుంటున్నాను కాబట్టి ఈరోజు బండి మీద నుంచి తీసుకొచ్చాను. అవునా, ఏమైందండి? ఏమైందంటావేంటి, వాడిని చులకనగా మాట్లాడితే నా రక్తం మరిగిపోయింది. అయినా వాడెవడో వీడు బతుకు కోసం ఎగాదిగా మాట్లాడాడు తెలుసా బుజ్జమ్మ. ఎవరండి వాడు, ఇప్పుడే వాడిని అనగానే, నీకే అంత కోపం వచ్చిందంటే కన్న తండ్రిగా నాకెంత కోపం రావాలి, అందుకే వాడిని ఈరోజు రైస్ మిల్లో జాయిన్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాను అనగానే, అదేంటండి వాడితో మాట్లాడారా అనగానే, ఏంటి బుజ్జమ్మ వాడిని అడిగే కన్నామా, వాడిని అడిగే పెంచామా, అన్నీ వాడిష్టానికే వదిలేస్తామా, అయినా పెళ్లి కూడా వాడిష్టపచ్చినట్టు చేసుకున్నాడు. ఆ రోజున ఆ అమ్మాయి మెళ్ళ తాళి కట్టబట్టే కదా ఈరోజు వాడికి నాకు ఇంత దూరం వచ్చింది అనగానే బుజ్జమ్మ ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏంటి బుజ్జమ్మ నిన్ను బాధ పెట్టానా అని చెప్పి అనగానే, చచ్చా బాధ పెట్టడం ఏంటండి, మీరెప్పుడూ కరెక్ట్గానే ఉంటారు, నేనే అనగానే, చిచ్చి నువ్వు కరెక్ట్గానే ఉంటావు, నిన్ను ఎప్పుడు నేను బాధ పెట్టను, కళ్ళు తుడుచుకో అని చెప్పి బుజ్జమ్మ కళ్ళు తుడుస్తూ ఉంటాడు. అయినా కొడుకుల్ని కన్నాం కానీ వాళ్ళ జీవితాలు వాళ్ళ యొక్క భవిష్యత్తుకి మనమేమన్నా మార్గదర్శకాలమా అనగానే, అలా అనకండి, చిన్నోడు చాలా మంచోడండి, వాడు మీ కంట్లో కన్నీరు చూడలేడు, వాడిని అలా నలుగురు ముందు మీరు కొట్టడం తప్పే కదండి. ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు, తప్ప? తప్పు ఎలా అవుతుంది బుజ్జమ్మ, నాకంటే ఎక్కువగా ఆలోచించే తండ్రి ఉంటాడా? తప్పు చేస్తుంటే కొడుకుని ఒక దెబ్బేసే హక్కు ఎవరికి ఉండదు? లోకంలో జరిగే తంతంతా ఇదే కదా, తండ్రి కొడుకుల మధ్య ఉన్న వ్యాపారమే. అలాంటిది వాడిని నేను కొట్టానని చెప్పి నువ్వు బాధపడుతున్నావా? లేదండి, నాకు అలా అనిపించింది. ఎందుకంటే చెయ్యెత్తి ఎదిగిన కొడుకు, అందరు అన్నదమ్ములు, తోటి కోడళ్ళు, వాడికి వాడికి సెల్ఫ్ గోల్ ఒకటి ఉంటుంది కదండి అనగానే, ఉంటుంది బుజ్జమ్మ ఉంటుంది అనగానే, అచ్చం మీ జిరాక్స్ కాపీ అండి వాడు. నా పెళ్ళైన కొత్తలో మీరు మాత్రం ఇంతే ఇంతే అహంకారం అని మీరు అన్నారు కదా, అంతే అహంకారం అని అనొద్దండి, ఆత్మాభిమానం అంటే బాగుంటుందేమో కదా అనగానే, ఏంటి బుజ్జమ్మ, ఆత్మాభిమానం ఉండొచ్చు, కానీ తండ్రిని మించింది ఉండకూడదు. ఎక్కడో తలవంపులుగా బతకాలనుకుంటున్నాడు. నేనిచ్చే ఉద్యోగం వాడికి ఏంటంట, ఏంటి చేతకాని పని, తండ్రి దగ్గర చేస్తే నా మోషియా అని చెప్పి అనగానే, చెప్పాడు కదండి వాడు మీ దగ్గర చేయటం ఇష్టం లేదని, ఇంకా ఎందుకండి రాద్ధాంతం అనగానే, అందుకే కొట్టాను, నాది తప్పనడానికి వీల్లేదు. కొడుకు మీద లాస్ట్ వరకు కూడా హక్కుంటుంది. భార్య వస్తే మాత్రం ఆ భార్య వస్తే నేనేమి కానివాడిని అయిపోతానా అని చెప్పేసి అనగానే, వదిలేసేయండి ఈ విషయాన్ని ఇంతటితో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి లోపలికి వచ్చి, అసలు ఏంటండి మీ తమ్ముడు ప్రవర్తన ఏమన్నా బాగుందా అని చెప్పేసి అంటుంది. ఏమైంది వల్లి, మళ్ళా నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు? నేను జోక్యం చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారండి? ఇంటి పెద్ద కోడల్ని ఆ మాత్రం మాట్లాడడానికి హక్కు లేదా? అయ్యో, నీకు సంబంధం లేని విషయం ఇది, తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్న చిన్న విషయం, అది అర్థం చేసుకోకుండా ఏం మాట్లాడుతున్నావు వల్లి అనగానే, ఏం మాట్లాడుతున్నానా, పాపం మామయ్య గారు ఒంటరి అయిపోయారు తెలుసా, అందరూ మామయ్య గారిది తప్పన్నట్టు మాట్లాడేస్తారేంటి, అస్ బాబోయ్ అస్ బాబోయ్, అసలు అలాంటి తండ్రి ఉంటారా? అసలు కొడుకులను కనేసి వాళ్ళని రోడ్డు మీద పడేసి ఆయన ఇష్టాన్ని తిరిగే వాళ్ళు ఉంటారు. అలాంటిది మామయ్య గారు ఆయన్ని అవమానించారని చూడలేకే కదా ఉద్యోగం చేయమని రమ్మంటే అసలు ధీరజ్కి ఎక్కడన్నా కొంచెమైనా కృతజ్ఞత ఉందా? అసలు ఏంటండి మీ తమ్ముడికి మీరు చెప్పుకోలేరా అని చెప్పేసి అంటుంది. అయినా మీ మాట కూడా తిరస్కరించాడుగా, మీ మాట విన్నన్నాడుగా. అదేనా మా అమ్మ అయితేనా, మా అమ్మ అయితే ఈ పాటకి ధీరజ్ని ఇంట్లో నుంచి గెంటేసేది తెలుసా. ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు? కుటుంబం అన్నాక నలుగురు పిల్లలు ఉంటారు, అక్కా చెల్లెళ్ళు ఉంటారు, అన్నాదమ్ములు ఉంటారు, తండ్రి కొడుకులు కోడళ్ళు ఉంటారు. ఇంతమంది ఆలోచనలు ఒకే రకంగా ఉండాలని ఉండదు వల్లి. మీ అమ్మకి నీకు గొడవ రాదా? అలా అని మీ చెల్లికి నీకు గొడవ రాదా? అంత మాత్రానికి ఇంట్లో నుంచి గెంటేస్తారా, వెళ్ళిపోతారా? ఏం మాట్లాడుతున్నావు? తలుందా నీకు? బ్రెయిన్ ఉందా? అంత చదువుకున్నా ఇంత చదువుకున్నానంటావు, ఆ మాత్రం డీల్ చేయలేవా అనగానే, బాబోయ్ ఎటొచ్చి చూసినా కానీ నా చదువు కోసమే మాట్లాడుతున్నారేంటి? అస్ బాబోయ్, ఈ మధ్యకాలంలో నేను నోట్లోంచి మాట రాలితే చాలు నాకే తగులుతుంది. కొన్ని రోజులు సైలెంట్గా ఉంటే మంచిదేమో, లేకపోతే ఈయన మాటకొకసారి మాటకి వెనకొకసారి నా ఎంఏ ఇంగ్లీష్ కోసం మాట్లాడుతున్నారు. ఏంటండి మీరు పద్దాక నా చదువు కోసం మాట్లాడతారేంటి? నేను చదువుకున్నానా లేదా నీకు అనుమానమా ఏంటి? హల్లే బాబోయ్, నువ్వు మళ్ళా నెగిటివ్గా ఆలోచిస్తావేంటి? నువ్వు చదువుకున్నావా లేదా అనుమానం నాకెందుకు వస్తుంది? నువ్వు చదువుకున్నావు కదా, అనగానే, అస్ బాబాయ్ అస్ బాబాయ్ మీరు పద్దాక నా చదువు కోసం మాట్లాడుతుంటే నాకు అలాగే అనిపిస్తుంది, అసలు నన్ను ఎప్పుడు చదువు కోసం అడగండి అని చెప్పేసి ప్లేట్ ఫిరాయిస్తుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వేదవతి వంటింట్లోకి వెళ్ళి సామానంతా విసిరికొట్టేస్తూ ఉంటుంది. ఒక్కొక్కటి పడా పడా పడామని చెప్పి ధన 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 బయటకు విసిరేస్తూ ఉంటే ఇంకా అప్పుడే నర్మద మరి ప్రేమ ఇద్దరు బయట ముచ్చట్లు పెట్టుకున్నారు కదా ఇద్దరు. అక్క చాలా పెద్ద సౌండ్ వస్తుంది అక్క, పదక్క చూద్దాం అని చెప్పి అనగానే అయినా అత్తయ్య గారు కనిపించట్లేదేంటి అని చెప్పి చుట్టూతా చూస్తారు. ఎక్కడ కనిపించకపోయేసరికి తొంగి తొంగి చూస్తుంటే అమ్మో అత్తయ్యక్క లోపల బ్రహ్మాండం బద్దలవుతున్నంత సౌండ్లు చేస్తున్నారు, అత్తయ్యని ఎప్పుడు ఇలా చూడలేదు నేను అని చెప్పేసి ప్రేమ అంటుంది. అవును ప్రేమ, నేను ఎప్పుడు చూడలేదు, ఏం చేస్తున్నారు అని తొంగి చూసే లోపల రెండు స్టీల్ గిన్నెలు వచ్చి విసురుగా మీద పడబోతూ ఉంటే ఇద్దరు క్యాచ్ పట్టుకుంటారు. అక్క ఈ రెండు పట్టుకోకపోతే నిజంగా ఏమైపోయేవాళ్ళమో, పళ్ళు విరిగిపోయేవేమో కదా మరి అని చెప్పి నెమ్మదిగా అత్తయ్యని ఆపాలక్క, పదక్క అని చెప్పి ఇద్దరు లోపలికి వస్తారు. లోపలికి రావడంతోనే అత్త ఆగత్త అని చెప్పేసి అంటుంది. ఏంటి ఆగేది, ఏంటి ఆగేది అని చెప్పి మీద మీదకి వస్తుంది. నర్మదా కూడా అత్తయ్య ఎందుకు అత్తయ్య గిన్నెలు ఇవ్వండి అని చెప్పి పెట్టేస్తూ ఉంటే సొరకాయలు టమాటాలు అన్నీ నేను నా నరకయాతన మీకు ఎలా తెలుస్తుంది, కోపంగానా, ఎందుకుండను కోపంగా, ఇంట్లో జరిగే పరిణామాలు నన్ను ఇంతగా ప్రెస్టేషన్లోకి తీసుకెళ్తున్నాయి. ఓ పక్కనేమో ధీరజు, ఒక పక్కనేమో ఆయన, ఆయనకేమో నచ్చ చెప్పలేకపోతున్నాను, వీడినేమో వినిపించుకోలేకపోతున్నాను, అమ్మ అనే గౌరవం వాడికి లేదు, భార్య అనే విలువ ఈయనకి లేదు అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది వేదవతి. అత్తయ్య మీ ప్రెస్టేషన్ మాకు అర్థమైంది, పాపం మీ బాధ ఎవరితో చెప్పుకుంటారు, గిన్నెలతో సొరకాయలతో టమాటాలతో చెప్పుకుంటున్నారు. ఏ నర్మదా ఎక్కువగా మాట్లాడావంటే నిన్ను కూడా కొట్టేస్తాను, నిన్ను కూడా కొట్టేస్తాను. కొట్టండి అత్తయ్య, మీరు అమ్మలాంటి వాళ్ళే, కొడితే తప్పేమీ లేదు, కానీ మీరు ఈ బీభత్సం నేను చూడలేకపోతున్నాను అనగానే ఏంటి నర్మదా మరి ధీరజ్ని చెయ్యెత్తు ఎత్తున్న కొడుకుని అందరి ముందు ఆయన కొట్టడం తప్ప కాదా చెప్పు అనగానే తప్పే అత్తయ్య, అలా కొట్టడం మామయ్య గారు వెనుక ముందు ఆలోచించకుండా అలా కొట్టి తప్ప నేను అనలేను, కానీ అది అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. ఏంటి కరెక్ట్ కాదు, ఏంటి కరెక్ట్ కాదు, ఆయన తప్పు పట్టి అంత ఎత్తు ఎదిగిపోయారా? మరి ధీరజ్ చేసిందంత బాగుందా? ధీరజ్ వాళ్ళ నాన్న చెప్పిన పని చేసుకోవచ్చు కదా, బయట అవమానాలు పడకుండా నా దగ్గర చేసుకో అన్నారు, ఆ మాత్రానికి ఆయన అలా మాట్లాడేస్తే ఎలా? చూడండి అత్తయ్య, మీరేమో ఒకసారేమో ధీరజ్ని మెచ్చుకుంటారు, ఒకసారేమో మామయ్య గారిని మెచ్చుకుంటారు, మీకు నేను ఏమని సమాధానం చెప్పాలి? నా వల్ల కావట్లేదు అత్తయ్య, మీరే కూల్గా ఆలోచించుకోండి, తప్పో ఒప్పో మీకే తెలుస్తుంది. ధీరజ్ విషయంలో ధీరజ్ కూడా అంతే కదత్తయ్య, పాపం ఏదో తను జాబ్ చేసుకుంటానంటున్నారు అనగానే ప్రేమకి చాలా కోపంగా ఉంటుంది. ఇంకా ప్రేమని ఏంటే నువ్వేం మాట్లాడవు, బెల్లం కొట్టిన రాయిలా ఉంటావేంటి అనగానే ఏం మాట్లాడాలి అత్తయ్య, ఏం మాట్లాడాలి? నిన్న కాక మొన్న నర్మదా అక్కని ఈ ఇంట్లో గొడవలన్నిటికీ కారణం నువ్వేనని మరి సూటిగా మొహం మీద చెయ్యేసి చెప్పేసి వెళ్ళిపోయారు మావయ్య గారు. ఇవాళ ధీరజ్ని కొట్టి దీని అంతటికీ కారణం ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం అని చెప్పి నా మొహం మీద స్టాంప్ వేసి వెళ్ళారు. ఇంకా అంతకు మించి ఏం మాట్లాడమంటారు? అయినా ధీరజ్ని అలా కొట్టడం మావయ్య గారిది తప్పే కదత్తయ్య. ఏ ఒక్క మాట మీరు మాట్లాడారా తప్పు ఒప్పనని? ఏంటే అలా మాట్లాడుతున్నావేంటి? అయినా నాకు అసలేం నచ్చలేదు మామయ్య గారు ఇవాళ ఆయన మీద చేయి చేసుకోవటం అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి ప్రేమ వెళ్ళిపోతుంది. బాబోయ్ బాబోయ్, ఏంటి ప్రేమ అలా మాట్లాడుతుందేంటి? ఎప్పుడు దీన్ని ఇలా చూడలేదు నేను. అసలు ఏమైనా అత్త అత్త నా వెనకాల తిరిగే ప్రేమ ఇలా నాకే వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడిందేంటి అనగానే, తాళిమహం అత్తయ్య, పెళ్ళి, భర్త మీద ప్రేమ, ఇదేంటే దీనికి ఎప్పుడు పుట్టుకొచ్చింది ప్రేమ అకస్మాత్తుగా? దీనికి ఇష్టం లేని పెళ్లి చేశాం కదా మనం అనగానే, అవును మీతో పాటు నేను పంచుకున్నాను కదా, తాళి కట్టమన్నాం కదా అని చెప్పి అనగానే అదే మంచి పరిణామం చోటు చేసుకుంటుంది. ధీరజ్ మీద ఇప్పుడిప్పుడే ప్రేమ పుడుతోంది. మరి ధీరజ్ కష్టపడుతుంటే చూడలేకపోతుంది. ధీరజ్ని ఎవరైనా ఒక్క మాట అంటే తట్టుకోలేకపోతుంది. తనలో మార్పు వచ్చింది అత్తయ్య, మీరు గమనించారా అనగానే, అవునా, అయితే ప్రేమ మారిపోయిందా, వాడి మీద ప్రేమ పెట్టుకుంటుందా అని చెప్పేసి ఇంకా ఒక్కసారిగా అత్తాకోడళ్ళు ఇద్దరూ కూడా నవ్వుకుంటూ, పోనీలేవే, మనం చేసిన పని మామయ్య గారికి తెలిసిన చేసినా వీళ్ళిద్దరూ మంచిగా ఉన్నారు అనుకుంటే అంతకంటే ఆనందమేముంది అనగానే ఇంకా అత్తయ్యని ఒక్కసారిగా మనసు మార్చి ఆనందంలో ముంచెత్తుతుంది నర్మద. నిజంగా నర్మద కోసం మరి వెంటనే అనుకుంటుంది వేదవతి, ఇలాంటి కోడలు ఇంటికి ఉంటే ఒక్కసారిగా ఆనందమే వెల్లివిరుస్తుంది. నిజంగా నా కన్న కూతురు ఉన్నా కూడా నన్ను ఇంతగా అర్థం చేసుకునేది కాదేమో, ఎందుకంటే నా కూతురు ఉంది కదా, అది అంతగా అర్థం చేసుకోదు. నర్మదని కోపగించుకున్నా తీసుకుంటుంది, కొట్టినా తీసుకుంటుంది, తను చెప్పాల్సిన మంచి చెప్తుంది. నర్మద, నీకు ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయే అని చెప్పి అనగానే, ఏం తెలివితేటలు అత్తయ్యా, నాకు ఒక తెలివితేటలేనా? అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నావు, నిన్ను చూస్తే నాకు ముచ్చటేస్తుందే అని చెప్పేసి పొగుడుతుంది వేదవతి. ఇంకా వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటుంటే వల్లి తొంగి చూస్తుంది. అత్తయ్య బీభత్సం చేస్తూ ఉంటే ఇద్దరు కోడళ్ళు లోపలికెళ్లారు. ఏం మాయ మంత్రాలు చేసింది, వెంటనే మనసు మార్చేసింది. అత్తయ్య మనసు గెలుచుకుంటుంది. నేను ఉన్నాను, నేను వెళ్ళి ఆపాల్సింది కదా, నాకెందుకు ఆ ఛాన్స్ రాలేదు అని చెప్పేసి అనుకుంటూ వల్లి తొంగి తొంగి చూస్తూ, వీళ్ళిద్దరూ ఇంతగా రాసుకు పూసుకు తిరుగుతారు, నాకెందుకని అలా రావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ అక్కడే నక్కి నక్కి చూస్తూ ఉంటుంది. ఇంకా నర్మద అత్తయ్య మీ పెద్ద కోడలు చూడండి దొంగ చూపులు చూస్తోంది అనగానే తొంగి చూస్తుంది. ఏంటే వల్లి అక్కడ నుండి ఏం చేస్తున్నావు, రా లోపలికి అనగానే, అత్తయ్య ఇవన్నీ కింద పడేస్తున్నాయి ఏంటత్తయ్య, అవన్నీ తీవే తీ, అన్నీ కింద పడిపోయినాయి అంటే పడేశాను నేనే, నన్నే ప్రశ్నిస్తావా, అవన్నీ తీసి పైన పెట్టు అనగానే, బాగుంది భలే ఉంది, అదేదో సామెత చెప్పినట్టు వాళ్ళ మీద కోపం నా మీద తీర్చుకుంటున్నారు అని చెప్పేసి నోరు మాట్లాడకుండా ఇంకా అన్నీ తీసి పైన పెడుతుంది. నర్మద సరే అత్తయ్య నేను ఆయన పిలుస్తున్నారు వెళ్తున్నాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా వెంటనే అయ్యో ఏంటో అసలు ఇంట్లో ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది నర్మద. ఏం నర్మద మా అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చినట్టున్నో ఏమంటుంది అని చెప్పేసి అడుగుతాడు సాగర్. అయ్యో పాపం కదండి, ఆవిడ ఏం చేయగలుగుతుందండి, కొడుకు తండ్రుల మధ్య నలిగిపోతుందండి, అలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదు తెలుసా. నిజమే నర్మద, మొన్న నాన్నగారు నన్ను కూడా రైస్ మిల్లో అవమానించారు. తమ్ముడు వస్తే తమ్ముడు అవమానాలు తట్టుకోలేడు, అందుకే చెప్పేశాడు, నాకంటే తప్పదు, రైస్ మిల్ వదిలి నేను రాలేను, నాన్నని ఒంటరి చేయలేను అని చెప్పేసి అంటాడు ఇంకా సాగర్. అత్తయ్యని ఏదో ఒక మాట చెప్పి ఓదార్చానండి, కానీ నిజంగా తండ్రి కొడుకుల మధ్య గ్యాప్ పెరిగిపోతున్నట్టు అనిపిస్తుందండి నాకు అని చెప్పి అనగానే, నిజమే నర్మద, ధీరజ్ పంతానికి పోతాడు, నాన్నగారు కూడా పంతమే, వాళ్ళిద్దరూ సేమ్ ఒకరికొకరు పంతానికి వెళ్తారు. మరి ఏదో ఒకటి చెప్పి మీ తమ్ముడి మనసు మార్చండి, అంతే తప్ప ఇంట్లో ఇలా ఒకరికొకరు కోపగించుకునే రోజులు ఎక్కువ కాలం ఉండకూడదండి. ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరమైన వాతావరణం దెబ్బతింటుంది. మామయ్య గారు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన కరెక్టే, ధీరజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ధీరజ్ కరెక్టే, కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒకరి కోసం ఒకరైనా రావాలి కదా, దిగి రావాలి కదా. నాన్నగారైతే దిగరు నర్మదా, ధీరజే దిగాలి అని చెప్పేసి అంటాడు. సరే ఏదో ఒకటి చేసి మీ తమ్ముణ్ణి మీరు సర్ది చెప్పండి, అత్తయ్య గారు మామయ్య గారితో మాట్లాడతారులేండి, ఆఫీస్కి టైం అవుతుంది నేను వెళ్తాను అని చెప్పేసి నర్మద ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు ఇంటి దగ్గర నుంచి రైస్ మిల్కి బయలుదేరతాడు. బయలుదేరుతుంటే బండి చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు, కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వెంటనే తిరుపతి కూడా వెనకాల కూర్చుని, బావేంటి 60-50లో కూడా 25 ఏళ్లలాగా డ్రైవింగ్ సూపర్ ఫాస్ట్ డ్రైవ్ చేస్తున్నారు అని చెప్పేసి బాగా కోపంగా ఉన్నారు, అందుకే కాబోలు ఎంత స్పీడు అని చెప్పేసి అనుకుంటుంటే ఇంకా స్లోగా అయిపోతుంది బండి. ఏంట్రా బండి స్లో అయిపోతుంది, ఎంత ఫాస్ట్ పెంచినా వెళ్ళట్లేదు. అవునా? అవును, అదేమన్నా ధీరజ్ అనుకుంటున్నారా ఏంటి అనగానే, ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు, మీరు కొట్టినా తిట్టినా పడుండడానికి ధీరజ్ అనుకుంటున్నారా, అది బండి రిపేర్కి వచ్చిందేమో, బండిని పంపించండి సర్వీసింగ్కి.
ఏంట్రా తిరుపతి, ఎప్పుడు నువ్వు నాకు ఇలా మాట్లాడవు, ఇలా మాట్లాడుతున్నావేంటి? అంటే నీ మేనల్లుడిని కొట్టానని నీ కోపం వచ్చిందా అనగానే, కోపం వచ్చినా ఏమొచ్చినా ఏం చేయలేం కదా బావా, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు చేసింది 100కి 100% తప్పు బావా. ఏరా ఈ భావనే తప్పు పడతావా? ఎవరైనా తప్పు చేస్తే తప్పని చెప్పడంలో భయం ఉండదు బావా, తప్పని చెప్పాలి కూడా. నువ్వు చేసినది నాకేం నచ్చలేదు బావా అనగానే, అది కాదురా, వాడిని రోడ్డు మీద ఎంత అవమానపడుతున్నాడు, ఆ విషయంలో నేను చేసిన తప్పుని ఎలా అంటావు? ఏదేమైనా వాడికి వాడి మీద ఒక గ్రిప్పు రావాలనుకుంటాడు కదా బావా, వాడికి నచ్చిన దగ్గర ఉద్యోగం చేసుకోవాలనుకుంటున్నాడు. తండ్రిగా నువ్వు ఆలోచించాలి కదా. తండ్రి ప్రేమ ఉండొచ్చు, కానీ వాడిని గీత గీసి ఈ గీతలోనే ఉండు, ఈ లైన్లోనే ఉండు, నా ప్రేమ ఎక్కువైపోయింది, నువ్వు ఇక్కడే చేయాలి అని నువ్వు చెప్తే వినే స్థితిలో వాడు ఉండడానికి నువ్వు అనుకున్నట్టుగా ఓ 10 ఏళ్ల పిల్లాడు కాదు కదా బావా అని చెప్పాను. అంటే ఏంట్రా, వాడికి ఎక్కడో నచ్చిన దగ్గర అందరూ అవమానించినా పర్వాలేదా, తండ్రి ఒక మాట అనకూడదా అనగానే, ఏమో బావా ఏం చెప్పినా నువ్వు కూడా అలా ఆలోచిస్తావేంటి బావా, నీకు నిజంగా ప్రేమ ఉంది, వాడిని కూడా నువ్వు అర్థం చేసుకోవచ్చు కదా, ప్రేమ ఉన్నంత మాత్రాన ఇక్కడే చేయాలని ఇది లేదు కదా, వాడి ఇష్టాలను కూడా గౌరవించు బావా, మీ ఇద్దరి మధ్య ఇలా పంతాలకు పోవడం ఇంట్లో ఏం బాగుండదు బావా అని చెప్పి అనగానే ఇంకా ఏం మాట్లాడకుండా బండి స్టార్ట్ చేసి రైస్ మిల్కి వెళ్ళిపోతాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి రామరాజుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయంగానే, ఏంటి బుజ్జమ్మ ఏంటి ఫోన్ చేసావు అనగానే, ఏం లేదండి, మీరు ఈరోజు టిఫిన్ తినకుండా వెళ్ళారు, చిన్నోడు కూడా టిఫిన్ తినకుండా వెళ్ళిపోయారు. ఏంటి చిన్నోడు తినలేదా? ఏ వాడికేం రోగం వచ్చింది, వాడు తినొచ్చు కదా అనగానే, వాడికి పెడుతున్నా కూడా మీరు వెళ్ళిపోయారని వాడు వెళ్ళిపోయాడండి. ఏం చెప్పమంటారండి, ఒకరినొకరు అలా కడుపుని బాధించుకుంటారా? తినకపోతే ఏమవుతుందండి, మీకేమో లో బీపీ డౌన్ అయిపోతుంది, వాడు బయట తిరుగుతాడు, వాడు పంతానికి ఎక్కడ తిన కూడా తినడు, నాకు ఇది ఇలా చేస్తుంటే చాలా చాలా ఇరిటేషన్ వస్తుందండి అని చెప్పి అనగానే, చూడు బుజ్జమ్మ, నేను బయట భోజనం చేస్తానులే, నువ్వేం కంగారు పడకు, వాడికి కూడా ఏదో పిలిచి పెట్టు అని చెప్పేసి అంటాడు. సరేనండి, మీరు పెద్ద మనసు చేసుకుని మీరు వాడి కోసం ఆలోచించి వాడు ఎక్కడ చేయాలంటే అక్కడే చేస్తాడు, వాడిని ఏం అనకండి అని చెప్పేసి అంటుంది. సర్లే బుజ్జమ్మ, నాకు ఫోన్లు వస్తున్నాయి, ఫోన్ పెట్టే అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని బుజ్జమ్మ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి రాత్రివేళ ఇంకా అందరూ ఇంటికి చేరే సమయం వస్తుంది. ఇంకా బోల్డెన్ డెలివరీలు చేస్తాడు ధీరజ్. ఇంకా అదే సమయంలో ధీరజ్కి ప్రేమ గుర్తుకొస్తుంది. పాపం ప్రేమ ఎంత బాధపడిందో.
తన ముందు నన్ను కొట్టేసరికి వాళ్ళ అన్నయ్యను ఒకసారి తనే కొట్టింది. అలాంటిది తనని చేసుకున్నందుకు నన్ను ఇలా కొట్టినందుకు తను ఎంత బాధపడి ఉంటుందో అని చెప్పి అనుకునే లోపల ఇంకా త్వరగా ఇంటికి రావాలని చెప్పి వస్తాడు. తినకుండా వెళ్ళినందుకు కూడా బాధపడుతుందని. ఈ లోపల రామరాజు కూడా ఇంటికి వస్తాడు. ఇంకా రామరాజు రాగానే కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి ఏర్పాటు చేస్తుంది మరి వేదవతి. ఇంకా అప్పుడే అన్నం విస్తరి పెట్టి అన్నం అన్నీ కూర అన్నీ వేసి వడ్డిస్తూ ఉంటుంది. అదే సమయంలో ధీరజ్ కూడా వస్తాడు. ధీరజ్ రాగానే, అరే చిన్నోడా చేయి కడుక్కోరా, అక్కడ నువ్వు కూడా కూర్చో అని చెప్పి అనగానే పక్కనే కూర్చుంటాడు. ఇంకా రామరాజు కలిపిన అన్నాన్ని ముద్ద నోట్లో పెడుతూ కొడుకు పక్కనే కూర్చుని అలా చూస్తూ ఉంటే తనకు జరిగిన తన మాట వినటం లేదని కోపంతో అలిగి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా ఇది, నన్ను చూసి ఆయన భోజనం చేయకుండా వెళ్ళిపోతున్నాడు, నాకు మాత్రం ఈ అన్నం తినాలని ఉంటుందా, నేను కూడా తినను అని చెప్పి లేచి ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆయనకి నీ మీద కోపం రా, అందుకే వెళ్ళాడు అనగానే, ఆయనకి నా మీద కోపం కాదమ్మా, ప్రేమని పెళ్లి చేసుకోవడం వలన ఆయన నన్ను దూరం చేస్తున్నారు, అందుకే ఆయన కోపమంతా నా మీద కాదు, ఆయనకి నేనంటే ఇష్టమే అని చెప్పి అనగానే, నిజమేరా, పెళ్ళైనప్పటి నుంచే ప్రేమని పెళ్లి చేసుకుని వచ్చినప్పటి నుంచే నీ మీద ఆయన కోపం పెంచుకున్నారు, కానీ ప్రేమని ఇప్పుడు నేను పక్కన పెట్టలేను కదమ్మా, తను నా భార్య, తనకే కష్టం వచ్చినా నేను చూసుకోవాలి, నాకే కష్టం వచ్చినా తను చూసుకోవాలి అని చెప్పేసి చెప్పంగానే, చిన్నోడా మీ ఇద్దరి మధ్య ఈ దూరాన్ని నేను సహించలేకపోతున్నాను రా అని చెప్పి బోరు బోరున ఏడ్చేస్తుంది. ఇంకా వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడదామని ధీరజ్ వెళ్తాడు. ఈ లోపల ప్రేమ ఇంకా నర్మద అత్తయ్య దగ్గరికి వస్తారు. అత్తయ్య మీరు కూడా భోంచేయకుండా అలా వచ్చేయటం ఏం బాగాలేదు అత్తయ్య, ఎలా తినమంటారే, వాళ్ళిద్దరు పొద్దుటి నుంచి తినలేదు, నేను చేసిన తప్పుకి నా కొడుకు శిక్ష అనుభవిస్తున్నాడు. నిజంగా ఈ పెళ్లి విషయంలో వాడికి ఇష్టం లేకపోయినా నేనే దగ్గరుండి తాళి కట్టించానని మీ మామయ్యకి తెలీదు, అందుకని వాడిని నిత్యం బాధ పెడుతున్నాడు. అదేదో ఆ బాధ అంతా నేను చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాలి. నేను వెళ్ళి మీ మామయ్య గారికి నేనేనండి దగ్గరుండి పెళ్లి చేపించాను అని నిజం ఒప్పేసుకుంటానే. అప్పుడైనా ఆయన కోపమంతా నా మీద పెట్టుకుని కొడుకునైనా చేరదీసి కొడుకు మీద ప్రేమని పెంచుకుంటాడు. ఇంతకంటే తల్లిగా నేనేం చేయలేను, ఇదే చేయాలనుకుంటున్నాను అనగానే అప్పుడు ప్రేమకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఈ పెళ్ళి అత్తయ్య కారణంగా జరిగిందా అని చెప్పేసి అనుకునే లోపల నర్మద, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? ఇప్పటికీ ఆ విషయం ధీరజ్ చేశాడని చెప్పి ధీరజ్ మీద మాత్రమే ఉంది. ఇంకా కోపాన్ని ఎప్పుడైనా పోగొట్టుకోవచ్చు. ఇదే విషయాన్ని మీరు చేశారని చెప్తే ఇక ఇప్పుడే కొత్తగా స్టార్ట్ అవుతుంది మామయ్య గారికి మీ మీద. ఇక లైఫ్లో మీ ముఖం చూస్తారా, ఆయన మోసం చేశారని చెప్పి అనుకుని ఇలాంటి తప్పు ఎప్పటికీ చేయకండి. ప్లీజ్ అత్తయ్య, ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు. నా మాట వినండి, నా ముఖం చూడండి. ఇంకోసారి ఇలాంటి విషయాలు మామయ్య గారితో డిస్కషన్ చేయనని నాకు మాట ఇవ్వండి అనగానే, ఏంటి నర్మదా, ఏం చేయమంటావే, నేను అల్లాడిపోతున్నాను, నరక యాతన అనుభవిస్తున్నాను, నాకు నా వల్ల కావటం లేదు అని చెప్పేసి బోరుని ఏడ్చేస్తుంది. ఇంకా ప్రేమ కూడా, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య బాధపడకండి, మామయ్య గారిని ధీరజ్ ఏదో రకంగా తన మాటల ద్వారా చేతుల ద్వారా మనసు గెలుచుకుంటాడు, మీరు బాధపడకండి, మీరు ఏడ్చేస్తే మాకు ఏడుపు వస్తుంది, ప్లీజ్ అత్తయ్య అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో మరి ఈ మాటలన్నీ కూడా వల్లి వినేస్తుందా? పెళ్లి దగ్గరుండి అత్తయ్య గారే చేపించారన్న మాట వల్లి వింటుందా? అమ్మ బాబోయ్, హస్ బాబోయ్, నిజంగా అతిపెద్ద నిజాన్ని ముగ్గురు బాగానే దాస్తున్నారు. మామయ్య గారికి ఈ విషయం చెప్తే ఇంట్లో రణరంగమే, బీభత్సమే. చెప్పేయాలా వద్దా? చెప్పేస్తే ఏం జరుగుతుంది, చెప్పకపోతే ఏం జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. మరి ధీరజ్ రామరాజు దగ్గరికి వెళ్ళి మరి తండ్రి మనసుని గెలుచుకుంటాడా? గెలుచుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching all.